ఇవాళ రాయలసీమ స్పెషల్ ఐటమ్ అండి, పులగం పల్లీ చట్నీ. సో ఇది చాలా బాగుంటుందండి. దీనికోసం నేనైతే first three by fourth glass of moong dal పెసరపప్పు తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనము ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. అలాగే బియ్యం కూడా అండి, పచ్చి బియ్యంలో వేసేసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకొని వాష్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి. అందులో పోపు కోసము ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం మిరియాలు, లవంగాలు, చెక్క ఒక ఇంచు చెక్క ముక్క కూడా వేసుకొని పసుపు కూడా వేసుకున్నానండి. అది వేసుకునే దాంట్లో వేసుకొని మనం కడిగి పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు దాంట్లోకి వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మనము రైస్ పెట్టుకోవాలండి. ఈ రైస్ అయిపోయే లోపల నేను ప్యాన్లో పల్లీలు వేయించుకుంటున్నాను పల్లీ చట్నీ కోసము. ఈ పల్లీలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రోస్ట్గా వేపుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లరించుకోవాలండి. సో ఇవి చల్లగా అయిపోయే లోపల ఇప్పుడు దీంట్లో స్పైసెస్ కోసము మళ్ళీ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేపుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం తెల్లగా వచ్చిన తర్వాత, మగ్గిన తర్వాత దీంట్లోకి కొన్ని ఆనియన్స్, అలాగే టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కూడా వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా మగ్గిపోయే వరకు మనము వేయించుకోవాలండి. సో ఇవి మగ్గిపోయే లోపల పల్లీలకు పొట్టు తీసి పక్కకు పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఇది కూడా కొంచెం చల్లబెట్టుకోవాలండి. చల్లగైపోయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను పల్లీలు ఇవి ఒకటేసారి చల్లగైపోయినాక మిక్సీ జార్లోకి మార్చుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చింతపండు, కొంచెం చింతపండు వేసుకోవాలండి. నానబెట్టిన చింతపండు వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం ఫస్ట్ ఇలా బరకగా పట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. నేనైతే కొంచెం చట్నీ పక్కకు తీసానండి. మా ఇంట్లో కొంతమంది బెల్లంతో తింటారు, కొంతమంది ఉత్తగా తింటారనమాట బెల్లం లేకుండా. అందుకే కొంచెం పక్కకు తీసి పోపు వేసుకున్నానండి. అంతే, ఇంకా అది పల్లి చట్నీ అయిపోయింది. ఇందులో చింతపండు పచ్చి పులుసు చేసుకుంటారు కదా, నేనైతే కొంచెం ఉడికించుకుంటానండి. సో ఆ ప్రాసెసే చూపిస్తున్నాను. ఇందులో కూడా తిరువాత వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని వేగిన తర్వాత ఒక చిన్న కప్పు చింతపండు పులుసు వేసుకొని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకున్నానండి. అలాగే ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకున్నాను. లాస్ట్లో మనం మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీ ఉంటుంది కదా, అది ఒక గరిట వేసానండి. అలాగే లాస్ట్లో బెల్లం వేసి ఉడికించుకున్నాను. పల్లి చట్నీ ఎందుకు వేసానంటే కొంచెం థిక్నెస్ రావడానికి అనమాట. సో అలా థిక్నెస్ ఉంటే పిల్లలు కూడా కొంచెము మంచిగా తింటారని అలా వేస్తానండి. సో ఇదే ఇందాక చూపించినట్టు పులగము పచ్చళ్ళు కూడా, ఈ పులుసు కూడా అంతేనండి. చి బెల్లం వేయకముందు కొంచెం ఒక కప్పుకు పక్కకు తీస్తానమాట. సో ఇది రాయలసీమ స్పెషల్ పులగం పచ్చడి, నచ్చుతుందని అనుకుంటున్నాను.